శ్రీకాకుళం జిల్లాలో గార మండలం కళింగపట్నంలో వైష్ణవ ఆలయంపై దుండగులు దాడి చేశారు. ఆలయంలో రామ, బలరామ, పరశురామ, రామానుజ, నరసింహ, శ్రీకృష్ణ, కల్కి విగ్రహాలను ధ్వంసం చేశారు.
అయిపోయిన కాదండి, మీరు ఇప్పుడు మేము వచ్చారు కాబట్టి అయిపోయిన కాబట్టి మీరు సర్దుమణికి వెళ్ళిపోకూడదు, సర్దుమణికి వెళ్ళిపోకూడదు మీరు.
ఇక నుంచైనా
చెప్పండి మీరు.
మీరు ఏమనుకుంటున్నారు అవన్నీ ఫర్దర్ చేస్తారు మా ఏసీ గారు.
ఎప్పుడు సార్ నష్టం జరిగిన తర్వాత, నష్టం జరిగిన తర్వాత
ఇది పోలీస్ కంప్లైంట్ ఇస్తారు సార్.
నష్టం జరిగిన తర్వాత చేయకూడదు సార్, ముందే ఉండాలి, ముందే ఉండాలండి. ఎండోమెంట్ శాఖ జీతం ముట్టం తీసుకోవట్లేదు ఎవరు. ఏ పని చేసినా చెప్పండి.
మీకు 100 గుళ్ళు ఇస్తే మీరు చూడగలరా?
ఇవ్వండి సార్, ఇవ్వండి. ఎవరు బెదిరిస్తారు? ఇవ్వండి. ఎవరు బెదిరిస్తారు? మీరు? ఎవరు బెదిరిస్తారు? మీరు ఒట్టించట్లేదు, మీరు ఒట్టించట్లేదు, మీరు ఒట్టించట్లేదు. ఏం మాట్లాడుతున్నారు? మీరు ఒట్టించగలరా?
అంటే ఆయన
ఒక్కసారి అవుతారు అంతా వస్తారు, మీరు అందరూ బయటకు పోతారు. కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
అంటే ఇది అయిపోయిందండి.
అన్నీ అయిపోయిన కాదు, అయిపోయిన కాదు సార్, అయిపోయిన కాదండి.
కెమెరాలు లేవని
మీరు ఇప్పుడు మేము వచ్చారు కాబట్టి అయిపోయిన కాబట్టి మీరు సర్దుమణికి వెళ్ళిపోకూడదు, సర్దుమణికి వెళ్ళిపోకూడదు మీరు.
ఇక నుంచైనా
చెప్పండి మీరు.
మీరు ఏమనుకుంటున్నారు అవన్నీ ఫర్దర్ చేస్తారు మా ఏసీ గారు.
ఎప్పుడు సార్ నష్టం జరిగిన తర్వాత, నష్టం జరిగిన తర్వాత
ఇది పోలీస్ కంప్లైంట్ ఇస్తారు సార్.
నష్టం జరిగిన తర్వాత చేయకూడదు సార్, ముందే ఉండాలి, ముందే ఉండాలండి. ఎండోమెంట్ శాఖ జీతం ముట్టం తీసుకోవట్లేదు ఎవరు. ఏ పని చేసినా.
కళింగపట్నం పంచాయతీ పెద్దపల్లిపేటలో కోదండరామస్వామి దేవాలయంలో ఏవైతే నూతనంగా విగ్రహాలు కన్స్ట్రక్షన్ అవుతుందో ఆ విగ్రహాలని రాత్రిపూట ఎవరో దుండగులు ధ్వంసం చేయడం అనేది చాలా అవమానకరం మనకి. ఇది పూర్తిగా హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడమే అవుతుంది. ఇది ఒకటే కాదు, అనేక దేవాలయాలు అనేక దేవాలయాలు రామతీర్థాల దగ్గర నుంచి చూసుకుంటే అనేక దేవాలయాల్లో ఈ విధర్మీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే రకంగా వాళ్ళ యొక్క చర్యలు ఉన్నాయి. ఇది పూర్తిగా హిందూ సమాజం అంతా కూడా పూర్తి వ్యతిరేకిస్తుంది. ఈ విషయంలో కూడా విశ్వ హిందూ పరిషత్తు కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఖండిస్తూ ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటున్నాము.
శ్రీకాకుళం జిల్లాలో గార మండలం కళింగపట్నంలో వైష్ణవ ఆలయంపై దుండగులు దాడి చేశారు. ఆలయంలో రామ, బలరామ, పరశురామ, రామానుజ, నరసింహ, శ్రీకృష్ణ, కల్కి విగ్రహాలను ధ్వంసం చేశారు. దుండగులను కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ ఆలయాన్ని 1756లో నిర్మించారు. పునర్నిర్మాణంలో భాగంగా గ్రామస్తుల ఆర్థిక సహకారంతో ప్రస్తుతం అభివృద్ధి చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాంబాబు ఫోన్ ద్వారా అందిస్తారు. చెప్పండి రాంబాబు.
Good morning Gracy. ఏదైతే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా గార మండలం కళింగపట్నంలో ఉన్నటువంటి దేవాలయం ఉందో, దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాలను అయితే మాత్రం కొంతమంది ఆకతాయిలు అయితే మాత్రం ధ్వంసం చేశారని చెప్పాలి. ఇలాంటి ఘటనలు శ్రీకాకుళం జిల్లాలో గతంలో ఏదైతే ఈ హిందూ దేవాలయంపై అన్యమత ప్రచారంతో పాటు నేడు జరిగినటువంటి ఈ విగ్రహాల ధ్వంసంపై చూస్తున్నటువంటి ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు జరగడానికి గల కారణాలు ఏంటనేది మాత్రం జిల్లాలో ఉన్నటువంటి పోలీసు అధికారి యంత్రాంగం అయితే దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలనేది మాత్రం స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది హిందువులు, అదేవిధంగా హిందూ భక్తులతో పాటు అందరూ అయితే మాత్రం ముక్తకంఠంతో వ్యాఖ్యలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఈ కళింగపట్నంలో ఉన్నటువంటి దేవాలయం అదే 1756లో నిర్మించినటువంటి దేవాలయం నేటికి అది శిథిలావస్థ చేరుకుంటున్న పరిస్థితుల్లో ఆ దేవాలయాన్ని పునర్నిర్మించుకునేందుకైతే మాత్రం గ్రామస్తులంతా కలిసి ఆర్థిక సాయం చేసుకుంటూ ఆ దేవాలయాన్ని అయితే అభివృద్ధి చేస్తున్నటువంటి క్రమంలో దేవాలయం చుట్టూ ఏదైతే గర్భగుడితో పాటు దేవాలయం ఉన్నటువంటి చుట్టుపక్కల కూడా ఏ అయితే ఈ విగ్రహాలు ఉన్నాయో దేవతామూర్తి విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలను అయితే మాత్రం శనివారం నైట్ కావచ్చు, అర్ధరాత్రి ఏదో టైంలో అయితే మాత్రం ఆ విగ్రహాలను అయితే ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం ఎవరైతే మహిళ గుడికి వెళ్ళిందో అది చూసిన వెంటనే ఆలయ పూజారికి అయితే మాత్రం ఈ సమాచారం ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే జిల్లా అధికారులకు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కు ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం డివిజన్ సంబంధించినటువంటి డిఎస్పీ వివేకానందతో పాటు సిఐ పైడిపు నాయుడు, అదేవిధంగా ఎస్ఐ హరికృష్ణతో పాటు అదేవిధంగా ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్నటువంటి మాధవితో కూడా సంఘటన స్థలానికి వెళ్లారు. వెళ్లి పూర్తి విచారణ జరిపించి దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో పరిశీలించిన ఏదైతే జరిగిందో అసలు ఈ దాడికి గల కారణాలు ఏంటి, వీటిపైన పూర్తి నివేదిక వచ్చేంత వరకు మాత్రం కొంచెం సమన్వయం పాటించాలని అయితే మాత్రం రెండు స్థానికులకైతే వాళ్ళు వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు ఏదైతే అధికారుల నిర్లక్ష్యమే ఇలాంటి దాడులు కారణం అనేది మాత్రం మరోపక్క ఈ బజరంగ్ దళ అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ సభ్యులైతే మాత్రం నేరుగా అయితే వాళ్ళు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా ఎటువంటి సంఘటనలు జరగడం బాధాకరం అంటూ ఇటువంటి ఈ సంఘటనలకు ఎవరైతే కారకులు అవుతారో వాళ్ళ పైన తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళ అదుపులోకి తీసుకుని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామనేది మాత్రం మరోవైపు పోలీసు అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా గతంలో జరిగినటువంటి నర్సన్నపేట, జలుమూరు ఎక్కడైతే ఈ శివాలయాలపైనటువంటి అన్యమత ప్రచారణ చేశారో అదేవిధంగా ఈ రోజు ఇక్కడ దేవతామూర్తులను ధ్వంసం చేయడం కూడా చాలా ఆందోళన కలిగిస్తుందనేది మాత్రం స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదేమైనప్పుడు కూడా ఈ ఇవతల హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులు అయితే మాత్రం నిత్యం జరుగుతున్నాయి. దానిపైనటువంటి ఏదైనా సరే ఇటువంటి చర్యలు అరికట్టేందుకు మాత్రం పోలీసు యంత్రాంగం పటిష్ట భద్రత తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలంటే మాత్రం స్థానికంగా ఉన్నటువంటి వాదన.
Thank you Rambabu.